నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆపరేషన్ సిందూర్కి సంబంధించి పాకిస్తాన్ నటులు విమర్శలు చేస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి, ఈవెన్ మన దగ్గర వాళ్ళని బ్యాన్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఇండస్ట్రీలు మాట్లాడుతున్నాయి. దీని గురించి మీరేం చెప్తారు?
అంటే పర్సనల్ ఒపీనియన్స్ కూడా చేయటానికి అవకాశం లేనటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది ఇక్కడ. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడి అని ఏదైతే చెప్తున్నారో, అంటే ఆల్రెడీ ఒక అటాక్ జరిగింది భారత్ మీద. కాశ్మీర్లో పహల్గాంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక 27 మందిని చంపేశారు వచ్చి, చాలా బ్రూటల్గా. వాళ్ళ మతం ఏమిటి ఇవన్నీ అడిగి చంపారు. చాలా కిరాతకంగా జరిగింది. కిరాతకము అనే పదం వాడటం కూడా తప్పే జరిగింది. చాలా అమానుషంగా చంపారు. చంపిన తర్వాత దాని మీద దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తమైంది. కానీ ఇమ్మీడియట్గా వ్యక్తమైనటువంటి అభిప్రాయం ఏంటంటే పాకిస్తాన్ మీద దాడి చేయాలి, పాకిస్తాన్ మీద సర్జికల్ దాడులు జరగాలి అని. కానీ ఆ సంఘటనకి బాధ్యత మాది అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ ప్రకటించుకుంది. రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేటువంటి ఆర్గనైజేషన్ ఈ దాడి మేమే చేశాము అని ప్రకటించింది. ప్రకటించే క్రమంలోనే వాళ్ళు ఇంకో మాట అన్నారు. అంటే అసలు ఎప్పుడు పుట్టింది ఈ సంస్థ అనేది వెరిఫై చేస్తే వాళ్ళు చెప్పినటువంటి మాటల ప్రకారం ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఆవిర్భవించినటువంటి సంస్థ అని చెప్తున్నారు. కాబట్టి దీని నుంచి మనకు అర్థమయ్యేది ఏంటంటే అది కాశ్మీర్లోనే ఉంది అది ఆ సంస్థ. కాబట్టి అది ఎక్కడుంది, దాని మూలాలు ఏమిటి అనేది పట్టుకోవాలి. ఒకవేళ దానికి వీళ్ళు సహకారం అందించి ఉండొచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, లష్కర్ తోయిబా కావచ్చు, సహకారం అందించి ఉండొచ్చు. వాళ్ళ సహకారంతో పాటు లోకల్ సహకారం కూడా ఉంది ఆ చర్యకి. ఆ లోకల్స్ సహకారం ఎలా పొందగలిగారు అనేది ఆలోచించాలి వాళ్ళు. ఎవరు ఆలోచించాలి? భారత ప్రభుత్వం ఆలోచించాలి. వాళ్ళు వచ్చారు చేయటానికి, వాళ్ళు ఏమీ గబక్కన అక్కడ బస్సు దిగి గబగబా చేసేసి మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళిపోలేదు. వాళ్ళు అక్కడ ఉన్నారు, కొంతకాలం ఉండి రెక్కీ చేసి పద్ధతిగా రిట్రీట్ ఎలా అవ్వాలో కూడా ప్లాన్ చేసుకుని చేశారు. ఇంత ఆర్గనైజ్డ్గా చేశారంటే లోకల్ పీపుల్ సపోర్ట్ ఉంది వాళ్ళకి, లోకల్స్ ఉన్నారని కూడా చెప్పారు. కాబట్టి ఇది సీరియస్గా పబ్లిక్లో ఎక్కడో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత ఉండటానికి కారణం ఏమై ఉండొచ్చు అనే పరిశోధన చేస్తే మనకు అనిపించే విషయం ఏంటంటే కాశ్మీర్లో శాంతి తీసుకొచ్చామని చెప్తున్నారు వీళ్ళు. ఈ శాంతి తీసుకొచ్చినటువంటి మార్గం హింసాత్మకంగా జరిగింది. అనేక మందిని చంపేసి, ఉగ్రవాదుల పేరుతో అనేక మందిని చంపేసి, నిజమైన ఉగ్రవాదులను కూడా చంపుంటారు. కానీ ఆ అకౌంట్లో కొంతమంది సివిలియన్స్ కూడా చనిపోయి ఉంటారు.
ఓకే.
బలవంతంగా నోరు నొక్కి తమ అనుకున్నటువంటి పద్ధతిలో అణిచివేత కొనసాగించి అణిచేసి శాంతిని తీసుకొచ్చాం మేమని చెప్పి కార్పొరేట్లకి కాశ్మీర్ని అప్పచెప్పడం అనే ప్రోగ్రాంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం నిర్వహించింది. అందులో భాగమే ఈ ఆర్టికల్ 370 రద్దు. ఇవన్నీ వీళ్ళ అణచివేత చర్యల మీద ప్రజల్లో ఎక్కడో చిరాకు ఉంది. ఆ చిరాకు ఉన్నటువంటి ప్రాంతం వాళ్ళు ఒక రకంగా అవతల వాళ్ళకు ఉపయోగపడుతున్నారు. ఇది ఎప్పుడైనా జరుగుతుంది. కాబట్టి ఇది కాదు పద్ధతి. జరిగినటువంటి దాడి నుంచి గుణపాఠం తీసుకుని మనం చేయవలసిన పని పాకిస్తాన్ మీద యుద్ధం చేయటం కాదు, ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేయటం అనేది మంచి పద్ధతే, అది జరుగుతోంది, ఓకే, దాంతో ఎవరికీ ఇబ్బంది లేదు. కానీ పాకిస్తాన్ వ్యతిరేక ప్రచారము, పాకిస్తాన్ని ఏ క్షణమైనా సరే మనం నిర్మూలిస్తాము, తీసేస్తాము, ఆ లెవెల్లో మాట్లాడటం, యుద్ధం పాకిస్తాన్తో అని ప్రకటించటం, ఇలాంటివి కొంత ఇబ్బందికరమైనటువంటి కార్యక్రమాలు. వీటికంటే కూడా ఇక్కడ ఎందుకు మద్దతు ఇస్తున్నారు, ఈ ప్రజల్లో ఎందుకు భారత ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది అనేది పరిశోధించి వాళ్ళకి కావలసినవి ఏమిటో, వాళ్ళ కోరికలు ఏమిటో కనుక్కుని వాటిని తీర్చి వాళ్ళల్లో అసంతృప్తి పోగొట్టడం అనే కార్యక్రమం చేస్తే వాళ్ళు తిరిగి వాళ్ళే ఎదుర్కొంటారు. ఎవరైనా వచ్చి షెల్టర్ అడిగితే వాళ్ళే పట్టిస్తారు, వాళ్ళే చంపేస్తారు. ఆ పరిస్థితికి వాళ్ళని తీసుకెళ్ళాలి కదా, ఆ ధైర్యం ఇవ్వాలి కదా, ఆ మానసిక స్థైర్యం, మనం మనం ఒకటే అనేటువంటి ఫీల్ని వాళ్ళలో కలిగించడంలో ఎక్కడో ఫెయిల్ అయ్యారు. వాళ్ళు కూడా వ్యతిరేకంగానే రియాక్ట్ అవుతున్నారు భారత ప్రభుత్వానికి, ఇంటర్నల్గా, బయటకు అంటలేదు. కానీ వాళ్ళ అంతరంతరాల్లో ఎక్కడో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత ఉండటం వల్ల వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
దీని మీద పరిశోధన చేయకుండా ఊరికనే పాకిస్తాన్ వ్యతిరేక ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం ద్వారా రాజకీయ లబ్ధి పొందటానికి భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తానీ నటులందరినీ బ్యాన్ చేసేయాలి, వాళ్ళందరినీ వెనక్కి పంపించేయాలి, ఇక్కడ ఉంటున్నటువంటి పాకిస్తాన్ వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వెనక్కి పంపించేయాలి. ఇప్పుడు ట్రంప్ గారు మొన్న చాలామంది భారతీయులను అక్కడి నుంచి యుద్ధ విమానాలు లాంటివి ఎక్కించి పంపించేశాడు. అలాగే పంపించేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎవరో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు ఇక్కడికి వచ్చి, పాకిస్తాన్కి చెందిన వాళ్ళు ఏదో దారుణమైన రోగానికి. ఆ హాస్పిటల్లో పాకిస్తానీ గారే నమోదై ఉంటుంది అతని పేరు. అతని వైద్యం ఇమ్మీడియట్గా అతనికి ఎక్కిస్తున్న సిరంజీలు అని లాగేసి వెనక్కి పంపించాలి అన్న లెవెల్లో మాట్లాడేస్తున్నారు చాలామంది. అందులో భాగంగానే సినిమా యాక్టర్స్ మీద కూడా నడిచింది. అయితే ఇప్పుడు ఈ ఎవరిని మీద అయితే టార్గెట్ చేశారో, ఎవరినైతే వెనక్కి పంపించాలని సినిమా యాక్టర్స్ అంటున్నారో, అందులో ఒక ఆర్టిస్టు ఈ జరుగుతున్నటువంటి నిన్న మొన్న జరిగినటువంటి దాడులకు సంబంధించి ఇది పిరికి చర్య అనేటువంటి వ్యాఖ్య చేశారు ఎక్కడో సోషల్ మీడియాలో వాళ్ళ అకౌంట్స్లో అనేదాన్ని హైలైట్ చేసి, ఇలా మాట్లాడుతున్నా కానీ వీళ్ళని ఎందుకు బేర్ చేయాలి, ఇక్కడ ఇమ్మీడియట్గా వీళ్ళని పంపించేయాలి అని డిమాండ్ ఎవరు చేస్తున్నారు? అఖిల భారత సినిమా వర్కర్స్ యూనియన్ వాళ్ళే చేస్తున్నారు.
కాబట్టి యూనియన్ తాలూకా గొడవ ఇది. యూనియన్ నుంచి వచ్చినటువంటి డిమాండ్. వాళ్ళని పంపించేయాలి, ఎందుకంటే నెగిటివ్గా మాట్లాడుతున్నారు అని. ఎవరికి నెగిటివ్గా మాట్లాడుతున్నారు? వీళ్ళు ఎక్కడైతే ఏ ఫీల్డ్లో ఏ దేశంలో అయితే ఉన్నారో ఆ దేశానికి మద్దతుగా కాకుండా వాళ్ళ మాతృదేశానికి అనుకూలంగాను వీళ్ళేదో వాళ్ళ మాతృదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి ఇక్కడి నుంచి ఏవో ప్రయత్నాలు జరుగుతున్నట్టుగాను వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో వాళ్ళు వ్యాఖ్యానాలు చేశారు అనేది ఇప్పుడు ఈ యూనియన్ అభ్యంతరం. అందుకని వీళ్ళు దేశద్రోహులు, వీళ్ళని ఇమ్మీడియట్గా పంపించేయండి అని డిమాండ్ చేస్తున్నారు. దానిలో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, వాళ్ళతో మాట్లాడించటం, వాళ్ళని విచారించటం లాంటి కార్యక్రమం ఏదైనా చేసి ఎక్కడన్నా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే సెటరైట్ చేసి వాళ్ళని ఇక్కడ బతకనివ్వచ్చు. ఇదే టైంలో ఇంకో కళాకారుల మీద ఈ రకమైనటువంటి వివక్ష చూపించడం సబబా అనే ఆర్గ్యుమెంట్ కూడా ఒకటి ముందుకు వస్తుంది.
ఓకే.
వాళ్ళు ఏదో ఇక్కడ నటించడానికి వచ్చారు. ఇప్పుడు మన సినిమాలు అక్కడ ఆడతాయి. ఇప్పుడు హిందీ సినిమాలకు పాకిస్తాన్ అనేది పెద్ద మార్కెట్. ఆ మార్కెట్ను వదులుకోవడానికి వీళ్ళు సిద్ధంగా లేరు. అందుకని పాకిస్తాన్లో ఆడేటువంటి హిందీ సినిమాల్లో నటించడం కోసం వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి వాళ్ళ తిప్పలేవో వాళ్ళు పడుతున్నారు. ఈ క్రమంలో వాళ్ళ మాతృభూమి మీద ఏదైనా దాడి జరిగితే దాని మీద రియాక్ట్ అవ్వటం తప్పు అనుకోవాలా సీరియస్గా? అంటే ఒక విచిత్రమైన సందర్భంలో మనం ఉన్నాం. ఎన్టీ రామారావు గారి బొబ్బిలిపులి సినిమాలో డైలాగ్ ఒకటి ఉంటుంది చివరిలో కోర్టు సీన్లో. ఆయన అడుగుతాడు జడ్జి గారిని, జడ్జి గారు నేను యుద్ధంలో, అంటే అంతకుముందు సైనికుడు ఆయన, నేను యుద్ధరంగంలో దాదాపు వేల మందిని చంపాను, చంపితే నాకేమో బిరుదు ఇచ్చి సన్మానం చేశారు అప్పుడు, ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురిని చంపాను బయటకు వచ్చి నాకు ఉరిశిక్ష ఎలా వేస్తారు అని అడుగుతాడు. అడిగితే యుద్ధరంగంలో మీరు చంపింది మన దేశానికి శత్రువుల్ని అంటాడు జడ్జి గారు. మన దేశానికి శత్రువులే your honour, కానీ వాళ్ళ దేశానికి దేశభక్తులు అయి ఉండొచ్చు కదా అంటాడు ఆయన. అంటే అయి ఉండొచ్చు అంటాడు ఆయన. అయి ఉండొచ్చు అంటారు ఏంటండి, నిజమే అయి ఉంటుంది కదా, వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ దేశం తరఫున ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళ దేశంలో దేశభక్తులే వాళ్ళు, మనకి దేశద్రోహులు అని చెప్పి మనం చంపేశాం. ఏదో ఒక దేశానికి దేశభక్తుడైన వాడిని చంపేస్తేనేమో నువ్వు బిరుదిస్తావు, నీ దేశానికి ద్రోహం చేస్తున్నారు అని చెప్పి చంపేస్తే నీ దేశం వాళ్ళు కాబట్టి నాకు ఉరిశిక్ష వేస్తావు, ఇది ఎలా కరెక్టు అని అడుగుతాడు. అదే ఆర్గ్యుమెంట్ మీద సినిమా నడుస్తుంది.
ఓకే.
బొబ్బిలిపులి సినిమాలో ఇదే కీలకమైన ఆర్గ్యుమెంటు. ఈ సందర్భంలో అంటే ఈ పాకిస్తానీ వాళ్ళని వెళ్ళిపోవాలి, ప్రతి వాళ్ళని పంపించేయాలంటే ఒక రకంగా యాంటీ పాకిస్తాన్ ప్రచారం అనేది అన్వాంటెడ్గా జరిగిపోతుంది. ఈ అన్వాంటెడ్ ఎమోషన్స్ రైజ్ చేయటం అనే ప్రయత్నం ఆపాలి. ఎమోషన్స్తో ఆడద్దు. జరిగినటువంటి వ్యవహారం మీద ఫోకస్ పెట్టండి, ఎవరు చేశారో ఇప్పుడు ఆ రెసిస్టెన్స్ ఫ్రంట్ వాళ్ళ మీద ఏమన్నా దాడులు జరిగాయో అవి చెప్పండి. అసలు ఎక్కడుందా ఆర్గనైజేషను, నిజంగానే ఉందా, అదొక ఫేక్ ఆర్గనైజేషనా, లేకపోతే వాళ్ళే ఆ పేరుతో అలాంటి ప్రకటన చేశారా, జైషే మహమ్మదో లేకపోతే లష్కరే తోయిబానో ఆ ప్రకటన ఇచ్చారా, దానికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి మీ ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు చెప్పినటువంటి సమాచారం ఏమిటి, దానికోసమే ఈ దాడులు జరిగాయా, 100 మందిని చంపేశామని చెప్తున్నారు. అద్భుతమైనటువంటి బదులు తీర్చుకున్నాం మేమని చాలామంది మాట్లాడేస్తున్నారు. జరుగుతున్న దాడేమో వీళ్ళు చేస్తున్న దాడులన్నీ కూడా ఉగ్రవాద శిబిరాల మీద, ఉగ్రవాద శిబిరాల మీద దాడి జరుగుతూ పాకిస్తాన్తో యుద్ధం అంటున్నారు. ఇప్పుడు ఈరోజు ఒక ఎయిర్ బేస్ మీద దాడి జరిగింది, దాడి చేసాం కంట్రోల్. అది ఎయిర్ బేస్ అంటే జనరల్ ఎయిర్ బేస్ అనుకుంటున్నారు, అది యుద్ధ స్థావరంగా వాడుతున్నటువంటి ఎయిర్ బేస్ మీద దాడి జరిగింది. ఆ దాడిని వాళ్ళు ఎలా చూస్తున్నారు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, దేనికి జరుగుతోంది అనే దాని మీద ఎలాగూ చర్చలు జరుగుతాయి. యుద్ధం మొదలైపోయింది పాకిస్తాన్తో అనే ప్రచారం విపరీతంగా జరుగుతోంది. పాకిస్తాన్ నేను యుద్ధానికి సిద్ధంగా లేను అన్న పద్ధతిలో వాళ్ళు ప్రకటించారు. కాకపోతే భారత్లో ఒక ఎమోషన్ డ్రైవ్ జరుగుతోంది.